నిమ్మల గారు అంటూ అభినందించారు మంత్రి నారా లోకేష్ దాదాపుగా అరవై నాలుగు గంటలుగా నిద్రాహారాలు మాణి వర్షం వచ్చినా వరద వసన లేఖ చేయకుండా దగ్గరుండి మంత్రి నిమ్మల చేస్తున్న బుడమేరు గండ్ల పూడిక పనులను మంత్రి నారా లోకేష్ పరిశీలించారు ఈ సందర్భంగా లోకేష్ రామానాయుడు పనితీరును మెచ్చుకుంటూ సుభాష్ అంటూ ప్రశంసించారు నిన్నటికే రెండు గండ్లు పూడిక నేడు మూడో గండి పూడిక జరగడం పట్ల ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు జరిగిన తీరును నిమ్మల వివరించారు అరవై నాలుగు గంటలైందండి పడుకుని ఇదేనా మనం ఇప్పుడు బండి వేసాకప్పుడు తెచ్చి పెట్టుకుని అంటే అంటే ఇక్కడ చేసుకోవాలి కింద గ్రౌండ్ ఉంటుంది కదండి ఇప్పుడు మన దీని మీద ఈజీ మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి ఇప్పుడు అది క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ వేసేట్టు అడ్డం వస్తుంది అది క్లోజ్ చేసిన అంటే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండీ మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఏదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా ఒకటి చూసుకోవాలి ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలంటే అక్కడ నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకుంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది ఇదంతా కూడా కొంచెం లీక్ అంటే ఎప్పుడు అంటే అంటే మూడు నాలుగు నిలబడిపోయినాయి అనుకోండి ఇది పెట్టుకుంటాం చేసి ఇక్కడ రూట్ వేసుకుని ఆ బండి వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ గెంట్కుంటాం వన్ అవర్ మనం గట్టిగా నుంచి ఉంటే పన్నెండు వస్తాయంటే మనం లేకపోతే ఆరు నుంచి ఎనిమిది వస్తాడు మన ఇక్కడ ఉంటే పది పని వస్తాయి సైడ్ ఆ ఏమైందంటే ఫిల్టర్ అయిపోతుంది కడిగేసినట్టు అయిపోతుంది రాళ్ళు మధ్య లక్కి ఇది కొంచెం కవర్ అవుతుందండి నిన్న రెండు తగ్గిన తర్వాత వేల గంట వన్ ఫీట్ తగ్గింది చాలా ఏరియాస్ లో అన్న మీరు బ్రీచ్ ఇది ఇది అయిపోతే ఇక్కడ వస్తుంది ఇక్కడ నుంచి గంటలు పడుతుంది అక్కడ నీరు తగ్గేదానికి అప్పుడు కూడా క్లోజ్ అవుతాయండి అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగా వాళ్ళు కప్ చెప్పారు అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారండి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు పులివాగు ఇమీడియట్లీ క్లియర్ చేయాలి మీరు కూడా లోకల్లో సెల్ఫ్ హెల్ప్ చేయాలి మనం గత గవర్నమెంట్ లో అయితే మేమే రెండు రెండు వేల మంది పనిచేసాం ఏడు గంటలు కాపాడుకోవడానికి ఇది అయిపోయి మేజర్ బ్రిడ్జ్ అటు పక్కన ఏడు మనం క్లోజ్ చేసుకోవాలి ఈ మూడు దానికి మాకు నైన్ థర్టీ వరకు పడతానండి ఆపలేదు అండి పని అవధాపలేదు మ్యాన్ పవర్ ఇంకా ఆయన కళ్ళు పంపిస్తారు కళ్ళు అయితే ముప్పై డిజైన్ కెపాసిటీ ఎందుకంటే పోలవరం దాన్ని ఎక్స్టెంజ్ చేయాలి అని ఇప్పుడు పదిహేడు వేలు ఐదు అది నెక్స్ ఉన్నాయండి కొన్ని బాటిల్ నెక్స్ ఉన్నాయి నాలుగైదు చోట్ల ఈ థర్మల్ ఉన్నాయి కదా